వేసిద్ది.
హాయ్ ఫ్రెండ్స్,
పండు పెట్టి పీక్కొని తిన్న రోజులు కూడా ఉన్నాయి.
ఊర్లో తాటి ముంజలు చూడండి, ఇంట్లో కోసుకుంటారు. వీడియో తీస్తున్నా.
ఏంది నువ్వు వీడియో తీస్తున్నా? అసలే గోల్ చేసి వస్తున్నారు, వీడియో తీస్తున్నారు మళ్ళీ.
ఆ యూట్యూబ్లో పెట్టు.
ఆ కత్తి వద్దులే, ఇది ఉందిగా,
ఏయ్,
తీసుకొని తీసుకొని తప్పేమన్నా తప్పే పెట్టుకో పెట్టుకొని పెద్ద అబ్బాయి ముంజలు కోసి ఇచ్చాడు.
ఆ యూట్యూబ్లో పెట్టిద్ది.
ఎంత దొంగ పని ఇది. గోల అయిపోయింది నాకు ఈ ఏడు. ప్రశాంతంగా ఉండి సంతోషంగా.
పల్లెటూరులో ఇయ్యే కదా దొరికేది.
ఈయనే చెబుతున్నాడు వాడు పిన్ని సాడీలు ఆడెవరితో వాదన అంటవాడు పాడే. నీ ఇదిగో నీ ట్యూబ్ బోర్డు తీశారు చూడు, ఆ మాట అన్నానని కోపాలు వచ్చినాయి వాళ్ళకి. ఏమనలా, ఏమన్నా పిల్లలు వాడు తీస్తే కట్టి చెప్పు అన్న. ఆయన అట్టుకొస్తాడో నేను అట్టుకొస్తాను చూడండి.
నాని గిన్నె తీసుకురా నాని, ఏదన్నా స్టీల్ గిన్నె తీసుకురా.
నీళ్ళు పోసుకుంటే నాలుగు అది ఇదిగో తింటాం కూడా చేత వాళ్ళు రోజు తీసుకో కానీ సరికాదు.
అదే మరి గిన్నెలోకి తీస్తే బాగుండు. ఇటు తెస్తాడులే మా వాడు. రేయ్ నాని చిన్న
ఇదిగో క్రాస్ అన్నీ అయిపోయి కూర్చున్నాను అబ్బాయి. కళ్ళు తాగి తగాదు పెట్టుకునేవాడిని అయితే ఆయన మీద పెట్టుకునేవాడిని, మళ్ళీ కాలువ తగాదు ఉంది చూడు. నేను అంత తిక్కల ఇదిలో లేను, ఎందులే సావని అని చూసి చూడనట్టు పోతున్నా.
నాని
కాయలు కాయలు ఈరా, అరే అన్ని అవసరం లేదు, కాయలు ఈరా నేను చెబుతాను. ఏళ్ళతో తింటే బాగుంటాయి. ఈ బరిక బరిగొడ్డుకి అయితే ఇంకా బాగుంటాయి. అట్ట కాదు అట్ట కాదు, అది లెక్క సర్లు.
అట్ట పళ్ళుతో తీయటానికి అందరికి ఇది కావాలి కదా సర్వీస్, అది కూడా.
ఇప్పుడు పిల్లలకు తెలవదనే చూపిస్తున్నా.
అదే ఇంకా ముందు ఇంకా ముందు వచ్చే తరాలకు అస్సలు తెలియదు.
అదే నువ్వు గోడితే ఎట్టంటే అది ముసుగు అంత తేలిగ్గా రాదు.
ఇప్పుడు ఇంకా నయం పర్వాలా.
తాటి చెట్టు కూడా తీసేస్తున్నారు లాగమని.
అదే
నేను వేస్తా, నేను ఇప్పుడు విత్తనాలు వేస్తా. ఆడొగ్గాలు ఇచ్చా జనానికి, కోసుకోండి అమ్మ నా వల్ల కాదు, కొడవలు ఇవ్వమంటున్నారు. చేతులు కోసుకుంటే నా మీదకి వచ్చింది. అది చూడు ఎర్ర కోసాడు మురికిది
చేత కాకపోతే అంతే.
పోయాడు, దాయటానికి పోయాడు. వద్దులే నేను కోత్తరాగా,
తోడతానికి
తోడటానికైనా తుప్పు లేకుండా చూసుకో, ముందు కడుగు.
తోడటానికి అది తీసుకొచ్చు, చాకు తీసుకొచ్చుకో.
చాకుతారు.
చేపతో రావు కొడవలు ముక్కు ఎట్ట తిరగాల ఎట్ట అనాలా.
ఒక కాయ తీయండి మీరు, నేను వీడియో తీసుకుంటా.
ఎవరు ఇది అట్లేదు కొడవలు చూద్దాం ముందుకో.
చిన్నాడు ఏడ్రా?
స్నానం.
ఇదిగో ఇట్లా తిప్పాలా. దోయ్ ప్రసాద్, ఇదిగో ఈ ఏలు వెనక్కి పెట్టుకోవాలా, లే చేతి మీదకి వస్తాయి ఒక్కోసారి.
తెలుసు తెలుసు.
అటు నాగ్గా తిప్పాల. అందరికీ కుదరాలి కదా, అది కూడా టెక్నిక్.
ఈ కాయలు మంచిగా ప్రసాద్ కాదు. ఇవాళ సాంబయ్య అదిగో
కొంతమంది సగం అందులోనే ఉంటుంది.
అరే ఇంకో తొలి ఇట్రా. అరే వాటిని బోని బోని చేస్తే ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తుంది.
అదిగో అట్ట వచ్చింది.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఇది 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 తక్కువ కదా, గబక్కన జారి వచ్చింది, అందుకే దీంతో తీయాలంటారు.
అదే జాగ్రత్త.
అదిగో మళ్ళీ వచ్చింది చూసి.
అదే జాగ్రత్త. ఈ సంవత్సరం ఇదే. మా అబ్బాయి ఎప్పుడో అన్నాడు మేము ఊరి నుంచి రాకముందే.
నాలుగు.
అనుకున్నాం వాళ్ళు ఏం కళ్ళు రెండు గడవలు కళ్ళు ఉన్నాయి అవి అమ్ముకోవాలా. వాళ్ళు పోయమంటే మా బాబాయ్ రూపాయి వచ్చింది వీటికాడికి కుదరదు అంటాడు. ఎట్టా కదా సావని, మరి ఏం చేస్తాం.
అదే
లిక్కులు ఉండాలి, లిక్కులు అయితే చేతులు తగిలినేం కాదు.
లిక్కులు అయితే బాగున్నాయి. గుడిపూడి నుంచి లిక్కులు ఉండాలి కబ్బా, ఏం చేసా?
అరే కాయలు కాయలు తర్వాత కానీ ముంజులు ఇవ్వాలి. అది ఎర్రగా బయట పోయాలి ఆగురా. మీ డాడీ ఎర్రగా చేశాడు.
మీ ఊర్లో ముంజలు ఇట్ట తీస్తారా చూడండి, చూసి నాకు కామెంట్లో పెట్టండి. బాయ్.